ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాం. రాష్ట్రమంతా షాక్, తెలంగాణ సీనియర్ నేత దారుణ హత్య. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే ఎప్పటికప్పుడు ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఖమ్మం జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. సిపిఎం రైతు సంఘం నేత సామినేని రామారావును దుండగులు హతమార్చారు. చింతకాని మండలం పాతర్లపాడులో ఈ ఘటన చోటు చేసుకుంది. శుక్రవారం ఉదయం వాకింగ్కు వెళ్లిన ఆయన్ని గొంతు కోసి చంపేశారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలిస్తున్నారు. ఈ ఘటనకు గల కారణాలపై విచారణ అయితే చేపట్టారు. మధిర నియోజకవర్గం చింతకాని మండలం పాతర్లపాడు గ్రామంలో శుక్రవారం ఉదయం సీనియర్ నేత సామినేని రామారావు రాజకీయ హత్యకు గురి కావడంపై డిప్యూటీ సీఎం, ఆర్థిక ప్రణాళిక విద్యుత్ శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఈ దారుణమైన ఘటనకు పాల్పడిన వ్యక్తులు ఎవరైనా సరే దోషులను వెంటాడి వేటాడి చట్టపరంగా శిక్షిస్తామని, కలుషిత హింస రాజకీయాలకు తావులేదంటూ డిప్యూటీ సీఎం అన్నారు. శాంతి భద్రతపై ఖమ్మం పోలీసు అధికారులను సీరియస్గా హెచ్చరించిన డిప్యూటీ సీఎం క్లూస్ టీం, అలాగే స్నిఫర్ డాగ్స్తో పాటు సైబర్ టీం, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం అన్ని మార్గాలను ఉపయోగించి దోషులను వెంటనే అరెస్ట్ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఇక సీనియర్ నేత సామినేని రామారావు కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేశారు. రామారావు కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటానని అయితే చెప్పారు. అయితే ఈయన సిపిఎం రైతు సంఘం నేత, సీనియర్ నేత, చింతకాని మండలం పాతర్లపాడులో ఘటన అయితే చోటు చేసుకుంది. సామినేని రామారావు ఆయన పేరు. ఉదయం వాకింగ్కి వెళ్ళిన సమయంలో ఆయన్ని గొంతు కోసి చంపేశారని చెప్తున్నారు. సో ఈ ఘటనపై మరిన్ని వివరాలు అయితే కనుక తెలియాల్సి ఉంది. పోలీసులు ఈ కేసుపై విచారణ అయితే చేపట్టారు.